నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. రాష్ట్రంలో కులగణన చేపట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టత ఇవ్వడంతో వచ్చే నెలలో జరిగే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే బిల్లు పెట్టేలా ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. సో ఏదైతే కులగణనపై ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ కొంత స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం, దాన్ని అమలు చేసేందుకు కూడా సీఎం నిర్ణయించినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే బీహార్, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా కులగణనకు సంబంధించి ఈ కంప్లీట్ అయినటువంటి పరిస్థితి. సో దీని యొక్క కులగణనకు సంబంధించి విధి విధానాలు, నిబంధనలకు సంబంధించి అవసరమైతే ఆయా రాష్ట్రాల్లో పర్యటించి దాని విధి విధానాలు స్టడీ చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ముసాయిదా బిల్లు తయారీ బాధ్యతలను మంత్రి పొన్నం ప్రభాకర్కు ప్రభుత్వం అప్పచెప్పింది. సో ప్రభుత్వం నుంచి లాంఛనంగా ప్రకటన వెలువడమే కొంత తరువైనటువంటి పరిస్థితి. సో ఆ రెండు రాష్ట్రాల కంటే మెరుగైనటువంటి తీరులో రాష్ట్రంలో కులగణన బిల్లును ఉండాలనేది కొంత ప్రభుత్వం భావనగా తెలుస్తుంది. బీసీ కులగణన చేపట్టాలి అని చెప్పేసి జనాభా దామాషా మేరకు బడ్జెట్లో కేటాయింపులు ఉండాలనేది ఆ పలు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి డిమాండ్గా ఉంది. సో దీంతో బీసీ సంక్షేమ శాఖకు చెందినటువంటి ఆ మంత్రికే బాధ్యతలు అప్పచెప్పాలనేది ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో జాతీయ స్థాయిలో కులగణన చేపట్టాలనేది కాంగ్రెస్ సంబంధించి ఆ విధాన నిర్ణయం. సో దానికి తగ్గట్లుగానే కాంగ్రెస్ పవర్లో ఉన్నటువంటి తెలంగాణలో కూడా ఆ ప్రాసెస్ను త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. దీనికి దిశగా అడుగులు కూడా వేశారు. సో బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి, కులగణన ప్రక్రియ ముందుకు కొంత గ్రౌండ్ వర్క్ చేయాలనేది ప్రభుత్వం భావిస్తుంది. సో అందుకే కర్ణాటక, బీహార్ రాష్ట్రాల అనుభవాలను అధ్యయనం చేయాలని చెప్పేసి కొంత చూస్తోంది. సో కులగణన టైంలో ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకున్నారు, ఎలా అమలు చేశారు, ఎన్ని రోజులు పట్టింది, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎలా వినియోగించుకున్నారు అని వర్క్ డిజైన్ ప్లానింగ్ ఎలా జరిగింది అనే ఇలాంటి అనేక అంశాలను కూడా ఈ రెండు రాష్ట్రాల పర్యటనల సందర్భంగా రాష్ట్ర మంత్రి అదేవిధంగా అధికారులు స్టడీ చేయనున్నారు. ఏపీ సైతం ఆ కులగణనపై కొంత ఎక్సర్సైజ్ మొదలుపెట్టినటువంటి పరిస్థితి, అక్కడ కూడా గైడ్ లైన్స్ కూడా స్టడీ చేసే అవకాశం ఉన్నటువంటి ఆ పరిస్థితి ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో ఆయా రాష్ట్రాల కంటే కాస్త మెరుగైనటువంటి తీరులో మార్గదర్శకాలను రూపొందించి జనాభా లెక్కలను పకడ్బందీగా చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అన్ని సామాజిక వర్గాలకు మేలు చేసేలా కొంత పక్కాగా ఈ యొక్క గణన చేయాలని చెప్పేసి భావిస్తుంది. దీంతో ఆయా వర్గాలకు సంబంధించి సంక్షేమ పథకాల్లో తగినటువంటి న్యాయం జరగాలన్నది దీని వెనుకున్నటువంటి అసలు ఉద్దేశం. ఏ కమ్యూనిటీ ప్రజలకు ఎంత సంఖ్యలో ఉన్నారో తెలిపితే వారి సామాజిక ఆర్థిక ఏదైతే వెనకబాటుతనంకు సంబంధించి ప్రభుత్వం నుంచి కొంత అందాల్సినటువంటి ఆ ప్రోత్సాహానికి సంబంధించి తదితర అంశాలపై కొంత పూర్తి స్థాయిలో స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ యొక్క కులగణన అయితే పూర్తి స్థాయిలో ఏదైతే బ్రిటిష్ వారి టైంలో పంతొమ్మిది వందల ముప్పై దశకంలో ఏదైతే దేశవ్యాప్తంగా జనాభా లెక్కల సేకరణ చేపట్టినటువంటి పరిస్థితి. సో అదే పలు అంశాలకు సంబంధించి ప్రామాణికంగా ఉన్నటువంటి పరిస్థితి. స్వాతంత్రం వచ్చాక కూడా ఇప్పటి వరకు కూడా అయితే పక్కా లెక్కలు లేనటువంటి పరిస్థితి. సో మధ్యలో ఆ దశగా కొంత కసరత్తులు మొదలైనా కూడా అర్ధాంతరంగా పూర్తి స్థాయిలో ఆగిపోయింది. సో జాతీయ స్థాయిలో గణనకు సంబంధించి నిర్ణయం తీసుకోకపోవడంతో కొంత రాష్ట్రాలు సొంతంగా ఈ ప్రక్రియను చేపట్టినటువంటి పరిస్థితి. సో ఈ లెక్కల ఆధారంగా రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కొంత అందజేసే పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఏదేమైనా కూడా ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి ఒక్కొక్క అంశాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చుకుంటూ వస్తుంది. ఈ తరుణంలోనే ఎన్నికలకు ముందే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కులగణన చేపట్టి ఆయా ఏదైతే దామాషా ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ముందుకెళ్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఇప్పుడు అడుగులు కూడా వేగంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తుండండి hashtagu.